హాయ్ అండి, welcome back to my channel Chandana Creations. Lining blouse అండి, కటింగ్ వీడియో. చాలా సింపుల్ మెథడ్ అండి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈజీగా అర్థమైపోతుంది. బ్లౌజ్ ముందైతే బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. ఇదిగోండి, లైనింగ్ డబుల్ ఫోల్డింగ్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్లోంచి బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చెక్ చేయాలి. ఖర్చు వదిలేసి బ్లౌజ్ పొడవు చెక్ చేయాలి. పన్నెండు ఇంచులు ఉంది. బ్లౌజ్ పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు ఉంది. కింద ఖర్చుకి హాఫ్ ఇంచు మార్కింగ్ చేసి చేయాలి. బ్లౌజ్ పొడవు పన్నెండు ఇంచులు ఉంది. ఈ హాఫ్ ఇంచు ఖర్చు మార్కింగ్ నుండి ఈ విధంగా పెట్టాలి పన్నెండు ఇంచులకి. ఈ పన్నెండు ఇంచులు చివరన కూడా పెట్టాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. పైన ఖర్చుకి కావాలి కదా, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు marking చేయాలి. ఇప్పుడు బ్లౌజు నడుములు నడుము ఎంత ఉందో చెక్ చేయాలి. ఉక్స్ పట్టి నుండి స్టార్ట్ చేయాలి. టేప్తో ఈ విధంగా కొంచెం కొంచెం క్లాత్ పట్టుకుంటూ చూడాలి. కాజపట్టి కౌంట్ చేయకూడదండి, కాజపట్టి ఫోల్డ్ చేయాలి. ఇరవై ఐదు ఇంచులు ఉంది. ఇరవై ఐదు ఇంచులు ఇలా నోట్ చేయాలి. మనకి ఇరవై ఐదు ఇంచులో నాలుగో వంతు కదా మనం మార్క్ చేసేది. ఇరవై ఐదు ఇంచులో నాలుగో వంతు ఎంత ఎంత వస్తుందో టేప్తో ఈ విధంగా చూద్దాం. ఆరు బావు వచ్చింది. ఆరు బావుకు ఈ విధంగా మార్క్ చేయాలి. బ్యాక్ డాట్ స్టిచ్ చేస్తాం కదా, బ్యాక్ డాట్ కోసము వన్ ఇంచు మార్క్ చేయాలి. ఖర్చు కోసము ఒకటిన్నర ఇంచు మార్క్ చేస్తున్నాను. రెండు ఇంచులైనా మార్క్ చేసుకోవచ్చు. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు మార్క్ చేశాను. ఇప్పుడు చెస్ట్ తీసుకోవాలి. చెస్ట్ తీసుకోవాలంటే నడుము లూజు నడుము లూజు వచ్చిన దాంట్లో నాలుగో వంతు ఆరు బావు వచ్చింది కదా, ఆరు బావుకు వన్ ఇంచు యాడ్ చేసి వచ్చింది చెస్ట్ లూజ్ తీసుకోవాలి. వన్ ఇంచు యాడ్ చేస్తే ఏడు బావు వస్తుంది కదా, ఏడు బావు ఏడు బావు నడుము కంటే చెస్ట్ లూజు కొంచెం పైకి ఏడు బావుకు మార్క్ చేయాలి ఈ విధంగా. ఖర్చు కోసం ఒకటిన్నర మార్కింగ్ చేసాం కదా, ఖర్చు కోసం ఒకటిన్నర మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం.
ఇప్పుడు వచ్చేసి నెక్ షోల్డర్, చిన్న సైజు చిన్న సైజ్ బ్లౌజులకి నెక్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకోవాలి. ముప్పై కంటే ముప్పై నుండి ముప్పై కంటే తక్కువ ఉంటే చిన్న సైజ్ బ్లౌజులు, ముప్పై కంటే ఎక్కువ ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు అలా ఉంటే పెద్ద సైజ్ బ్లౌజులు అండి. ఇది నడుము లూజు ఇరవై ఐదు వచ్చింది కాబట్టి చిన్న సైజ్ బ్లౌజ్, నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచులు తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజులకి ఐదున్నర తీసుకోవాలి. ఇందులో మూడు ఇంచులు షోల్డర్ ఇక్కడ వరకు వస్తుంది కదండి. మూడు ఇంచులు షోల్డరు, రెండు ఇంచులు నెక్, మూడు ఇంచులు షోల్డర్, రెండు ఇంచులు నెక్ అండి. ఇదే ఐదు ఇంచులు కొంచెము డౌన్లో మార్క్ చేయాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ రావాలి మనకు. ఆర్మ్ డౌన్ తీసుకోవాలి అంటే ఐదున్నర, ఆర్మ్ డౌన్ వచ్చేసి ఐదున్నరకు మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ డౌన్ ఐదున్నరకు మార్క్ చేసి ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఈ మిడిల్లో ఒక లైన్ డ్రా చేసి ఒకటి బావు తీసుకోవాలి చిన్న సైజ్ వారికి. పెద్ద సైజ్ వారికి ఒకటిన్నర తీసుకుంటాం కదా. ఇప్పుడు వచ్చేసి నెక్, నెక్ ఎంత ఉందో చెక్ చేయాలి. మూడున్నర ఉంది. ఖర్చు వదిలేయాలి. కింద కింద ఖర్చు వదిలేసి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి మూడున్నరకి. పైన ఖర్చు కోసం పావించు. ఇప్పుడు ఈ విధంగా నెక్ ఎంత వచ్చిందో చెక్ చేయాలి. ఎనిమిదిన్నర వచ్చింది. ఇదే ఎనిమిదిన్నర కొంచెం అటు సైడు మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. ఇక్కడ నెక్ రెండు ఇంచులు తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచు యాడ్ చేసి రెండున్నర ఇంచులు తీసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి రెండున్నర ఇంచులు. ఇక్కడ పెద్ద సైజ్ వారికి రెండున్నర ఇంచులు తీసుకుంటే హాఫ్ ఇంచు యాడ్ చేసి నెక్ డీప్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసి ఈ స్కేల్తో నెక్ రౌండ్ నెక్ అండి. ఈ స్కేల్తో నెక్ రౌండ్ తీయాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయిందండి, కట్ చేద్దాం. ఇప్పుడు back dot marking, back dot marking కోసం నెక్ అప్పుడే కట్ చేయకూడదండి. బ్యాక్ పార్ట్ ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కదా, తర్వాత నెక్ కట్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ డాట్ కోసము ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా చిన్న టక్స్ పెట్టుకోవాలి. బ్యాక్ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు. బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉంటే నాలుగున్నర తీసుకోవాలి, హైట్ తక్కువ ఉంటే నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా నాలుగు ఇంచులకు మార్క్ చేసి ఇలా లైన్ డ్రా చేయాలి. మనము బ్యాక్ డాట్ కోసం ఇక్కడ వన్ ఇంచ్ వదిలేసాం కదా cloth, back dot one inch రావాలి. ఈ మార్కింగ్ ఇటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయాలండి. హ్యాండ్స్ కట్ చేయాలంటే ఈ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేయాలి టేప్తో.
తొమ్మిది బావు ఉంది అంటే వన్ ఇంచు తీసేసి ఎనిమిది బావు ఫోల్డ్ చేయాలి. ఎనిమిది బావు వచ్చేలా మనం క్లాత్. ఇటువైపు బ్యాక్ కట్ చేసాం కదండి, ఇటువైపు హ్యాండ్స్ కట్ చేయాలి. ఈ వెడల్పు వచ్చేసి ఎనిమిది బావు ఉండాలి. ఎనిమిది బావు వచ్చేలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా ఫోల్డ్ చేస్తే మనకు వన్ సైడే టూ సైడ్లకే జాయింట్స్ పడతాయండి, లేకపోతే నాలుగు జాయింట్లు వేయాల్సి వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారండి, ఎనిమిది బావు వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేద్దాం. హ్యాండ్ పొడవు షోల్డర్ జాయింట్ దగ్గర నుండి స్టార్ట్ చేయాలి. ఎనిమిది ఇంచులు ఉంది. కింద ఖర్చుకి హాఫ్ ఇంచు, పైన ఖర్చుకి హాఫ్ ఇంచు, ఖర్చుతో సహా తొమ్మిది ఇంచులకు మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగు ముప్పావులు ఉందండి. నాలుగు ముప్పావులకి ఈ విధంగా మార్క్ చేయాలి. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు. ఇప్పుడు హ్యాండ్ డౌను చిన్న సైజ్ వారికి మూడు ఇంచులకు మార్క్ చేయాలండి. హ్యాండ్ డౌను పెద్ద సైజ్ వారికి మూడున్నర ఇంచులకు మార్క్ చేయాలి. ఈ విధంగా మూడు ఇంచులకు మార్క్ చేసి ఇలా లైన్ డ్రా చేయాలి. మనము ఖర్చుకి ఎంత వదిలాం, ఒకటిన్నర ఇంచు వదిలాం కదా బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు ఒకటిన్నరకు ఈ లాస్ట్ నుండి ఒకటిన్నరకు ఈ విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ షేప్ కోసం అండి. ఇక్కడ హ్యాండ్ ఫోల్డింగ్ దగ్గర నుండి ఒకటిన్నర ఇంచుకు ఇలా మార్క్ చేయాలి. మార్క్ చేసి హ్యాండ్ షేప్ తీయాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఈ మిడిల్లో స్టిచ్చెస్ వస్తాయి కదండి. ఇప్పుడు కట్ చేద్దాం ఫ్రెండ్స్. అర్థం అవుతుంది అనుకుంటున్నాను. ఏదైనా అర్థం కాకపోతే కమెంట్ చేయండి. ఇలా కట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ వన్ సైడ్లో తీస్తాం కదండి, వన్ సైడ్ ఇటు సైడ్ జెయింట్స్ పడతాయి, ఇటు సైడ్ జెయింట్స్ పడతాయి. ఇటు సైడ్ జెయింట్స్ పడే సైడు లో తీయకూడదు, మనకు కన్ఫ్యూజ్ అవుతాం. ఇటు సైడు లో తీయాలి. ఈ మిడిల్లో హ్యాండ్ టక్స్ ఉంది కదా, ఇటు నుండి వన్ ఇంచుకు ఈ విధంగా మార్క్ చేయాలి. ఈ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఖర్చు కోసం మనం చిన్న టక్స్ పెట్టాం కదా, ఇటు నుండి వన్ ఇంచుకు మార్క్ చేసి టేపు ఈ విధంగా పెట్టాలి. ఈ విధంగా పెట్టి ఇలా ఫోల్డ్ చేయాలి. టోటల్ ఐదు ఇంచులు వచ్చింది. ఇందులో హాఫ్ రెండున్నర ఇంచులకు ఫోల్డ్ చేయాలి. ఫ్రంట్ సైడ్ లోతు వచ్చేసి హాఫ్ ఇంచు. ఈ షేప్లో లోతు తీయాలి.
ఫ్రెండ్స్, వీడియో చూసి కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయిందండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. చూడండి, ఫోల్డింగ్ మన వైపు ఉంది, సారీ ఓపెన్స్ మన వైపు ఉంది, ఫోల్డింగ్ మనకు ఆపోజిట్లో ఉంది. క్లాత్ ఈ విధంగా పెట్టి ఇలా క్రాస్గా పెట్టాలి. క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్ పెట్టాలి, బ్యాక్ పార్ట్. స్ట్రేట్ కటింగ్ అయితే ఇలా స్ట్రేట్ పెట్టాలి. క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్ పెట్టాలి. ఇలా సెట్ చేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత క్రాస్గా పెట్టాలి క్లాత్ చూసి. చుట్టూ బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దాం. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసాం కదా. ఫ్రంట్ లో తీయాలి కదా, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఇందులో మనం ఫ్రంట్ కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేసి బ్యాక్ పార్ట్ క్లాత్ తీసి ఇప్పుడు ఇందులో ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచు లో తీయాలి కదా, ఈ మిడిల్లో హాఫ్ ఇంచు క్లాత్ మార్కింగ్ చేసి ఈ విధంగా హాఫ్ ఇంచు లో తీయాలి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఇందులోంచి రెండు ఇంచులు తగ్గించాలి కదా. ఈ విధంగా కింది నుండి రెండు ఇంచులకు మార్క్ చేయాలి. ఈ లాస్ట్ కూడా రెండు ఇంచులకు ఈ విధంగా మార్క్ చేసి లైన్ డ్రా చేద్దాం. ఇది ఉక్స్ పట్టి కాజు పట్టి ఫ్రంట్ వచ్చేదండి. ఇది సైడ్ సైడ్కి వస్తుంది కదా, ఇక్కడ సైడు ఇటు ఈ రెండించుల మార్కింగ్ నుండి వన్ ఇంచు పైకి మార్క్ చేయాలి. ఇటు సైడ్ హాఫ్ ఇంచు పైకి మార్క్ చేయాలి. ఇప్పుడు మెయిన్ డాట్ మెయిన్ డాట్ వస్తుంది ఇక్కడ. మెయిన్ డాట్ కోసము మనము ఈ రెండించుల మార్కింగ్ కింద వన్ ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ చేయాలండి. మార్కింగ్ చేసి ఈ విధంగా వన్ ఇంచుకి లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు ఇటు నుండి రెండున్నర ఇంచులకు మార్క్ చేయాలి. ఇప్పుడు ఇందులో మెయిన్ డాట్ మార్క్ చేయాలి. మెయిన్ డాటు రెండున్నర ఇంచులైనా మార్క్ చేయొచ్చు, మూడు ఇంచులైనా మార్క్ చేయొచ్చు. నేను ఈ బ్లౌజ్కి సైజ్కి రెండున్నర ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మిడిల్లో మార్క్ పెట్టాలండి. ఇప్పుడు ఈ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇలా లైన్ డ్రా చేయాలి. ఇటు వన్ ఇంచు రెండు ఇంచుల పైన వన్ ఇంచుకు మార్కింగ్ పెట్టాము, ఇటు రెండు ఇంచుల పైన హాఫ్ ఇంచుకు మార్కింగ్ చేసాం కదా. ఈ విధంగా మార్కింగ్ పెట్టాలి. ఇటు extra one inch cloth extra తీసుకోవాలండి, ఎందుకంటే ఉక్స్ పట్టి కాజు పట్టి మధ్యలో గ్యాప్ రాదు. ఇలా ఎక్స్ట్రా తీసుకుంటే కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ డాట్ కోసము మార్కింగ్ పెట్టాం కదా. ఇప్పుడు వచ్చేసి నెక్ అండి. ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చెక్ చేద్దాం. ఉక్స్ పట్టి సైడ్ చెక్ చేయాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఖర్చుతో సహా ఏడు ఇంచులు ఉందండి. ఖర్చుతో సహా ఏడు ఇంచులు ఉంది. ఖర్చుతో సహా ఏడు ఇంచులు వచ్చింది. మనకి ఖర్చు కావాలి కదా కింద పైన, కాబట్టి ఆరున్నరకు మార్క్ చేయాలి. ఆరున్నర కూడా ఎక్కువ అయిపోతుందేమండి, వాళ్ళు హైట్ తక్కువ ఉంటారు. ఆరు బావుకు మార్క్ చేస్తున్నాను నేను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు బావుకు మార్క్ చేస్తున్నాను. ఇదే ఆరు బావు కొంచెము ఇటువైపు మార్క్ చేయాలి. ఇప్పుడు నెక్ ఇక్కడ రెండు ఇంచులు పెట్టుకున్నాం కదా, డీప్ వచ్చేసి హాఫ్ ఇంచు యాడ్ చేసి రెండున్నర ఇంచులకు మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేసాం కదా, ఇలా లైన్ డ్రా చేయాలి. రౌండ్ నెక్ ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు కట్ చేద్దాం ఫ్రెండ్స్. ఎలా మార్క్ చేసామో అలా కట్ చేయాలి. ఇప్పుడు మెయిన్ డాట్ హైట్ మార్క్ చేయాలి. మెయిన్ డాట్ హైట్ వచ్చేసి రెండున్నర ఇంచులు మార్క్ చేస్తున్నాను. బ్లౌజ్ హైట్ తక్కువ ఉంది కదండి. ఈ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు, హైట్ వచ్చేసి రెండున్నర ఇంచులు. ఇప్పుడు రెండో డాట్ కోసము ఈ విధంగా ఫోల్డ్ చేయాలి క్లాత్. పైన నెక్ వైపు హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉండాలి. ఇలా లైన్ పడతాక లైన్ పైన ఈ విధంగా మార్కింగ్ చేసి రెండున్నర ఇంచులు తీసుకోవాలి రెండవ డాటు. వెడల్పు వచ్చేసి మార్కింగ్కి ఇటువైపు పావించు, ఇటువైపు పావించు. ఇప్పుడు మూడవ డాటు, మూడవ డాట్ ఇక్కడ వస్తుంది. ఈ రెండింటి మధ్య గ్యాప్ ఎంత ఉందో ఈ డాట్స్ కూడా గ్యాప్ అంతే ఉండాలి. మూడవ డాట్ వచ్చేసి మూడున్నర ఇంచులు ఉండాలండి. వెడల్పు వచ్చేసి లైన్కి అటువైపు పావించు, ఇటువైపు పావించు. ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి cross belt, cross belt back part ఎంత ఉందో క్రాస్ బెల్ట్ అంతా కట్ చేయాలండి. క్రాస్ బెల్ట్ ఏ సైజ్ వరకైనా ఒకే కొలత ఉంటుంది. ఇది ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ సైడ్ వచ్చేదండి. మూడున్నర ఇంచులకు మార్క్ చేయాలి. ఇటు ఖర్చు సైడ్ మూడు ఇంచులకు మార్క్ చేయాలి. ఇటు నుండి నాలుగు ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టాలి. ఇక్కడ రెండున్నర ఇంచులకు మార్క్ చేయాలి. ఏ సైజ్ వరకైనా ఇదే కొలత అండి. షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ వచ్చేసి లైనింగ్ నాలుగు, మెయిన్ క్లాత్ రెండు తీసుకుంటాను నేను. లేదా ఈ క్లాత్ తక్కువ ఉంటే మెయిన్ క్లాత్ నాలుగు, ఇవి రెండు తీసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి వీ పట్టి, వీ పట్టి మన బ్యాక్ పట్టి ఎంత పొడవు ఉంటే అంత పొడవు తీసుకోవాలండి. వీ పట్టి వెడల్పు వచ్చేసి ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండాలి.
ఒకటి బావు అయినా తీసుకోవచ్చు. మీరు ఎంత ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తారో తెలియదు కదా, దాన్ని బట్టి తీసుకోండి. ఇది జెంట్స్ హ్యాండ్స్కి జెయింట్స్ పడతాయి కదండి, వన్ సైడ్ జెంట్స్ కోసం ఈ విధంగా త్రిభుజాకారంగా కట్ చేయాలి. షేప్ బెల్ట్ నేను లైనింగే నాలుగు తీసుకుంటున్నానండి. వాళ్ళు పైపింగ్ ఏమన్నారు, క్లాత్ సరిపోతుంది. గోట్ ఏమన్నారండి, అందుకే ఇందులోనే ఫోర్ తీసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ సైడ్ వచ్చి సైడ్కు. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేద్దాం. మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ క్లాత్ పైన ఈ విధంగా పెట్టాలి. చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకోవాలండి. హ్యాండ్స్ అయింది కదా, ఇప్పుడు back part back part neck ఇప్పుడు కట్ చేసుకోండి. ఫ్రంట్ కటింగ్ అయిపోగానే బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేయొచ్చు. చుట్టూ హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలండి మెయిన్ క్లాత్. ఇప్పుడు ఫ్రంట్ మనం క్రాస్ కటింగ్ కట్ చేసాం కాబట్టి ఈ విధంగా క్రాస్గా పెట్టాలి క్లాత్ పైన. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.